Hey guys,
3, 2, 1. Hey guys, welcome back to my channel Vlogs of Nandu
and welcome back to one more video.
So ఈ రోజు వీడియో ఏంటంటే ఒక రెసిపీ అనమాట. ఇది
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఎక్స్క్లూజివ్లీ వీడియో మొత్తం రెసిపీ ఉండబోతుంది.
Sorakaya sarvapindi recipe,
Telangana style sorakaya sarvapindi అనమాట. లాస్ట్ టైం ఒకసారి ఆల్రెడీ చేసాము, బట్ అది కొంచెం కొన్ని
అనివార్య కారణాల వల్ల అది మేము రిలీజ్ చేయలేకపోతున్నాము,
పోయాము, రిలీజ్ చేయలేదు. సో ఇంకొన్ని చేంజెస్తో ఈసారి ఇంకా బెటర్గా చేయాలని ఈసారి అయితే ఈ వీడియో చేస్తున్నాం. So let's get start. So ఇది సొరకాయ తురుము అనమాట. సొరకాయ లేకుండా కూడా చేస్తారు కొంతమంది, మేము బియ్యం పిండి ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తారు.
ఓన్లీ బియ్య పిండితో చేస్తారు.
మేమైతే ఇక్కడ సొరకాయ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం.
పచ్చెనపప్పులు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాము.
ఇంట్లో ఒక స్పెషల్ పేస్ట్ వేసుకోబోతున్నా.
స్పెషల్ ఏం కాదులే అది,
అంటే అందరూ వేయరు, కొంతమందే వేస్తారు ఇది. సో స్పెషలే కదా.
మేమే కనిపెట్టింది.
మామూలుగా కొంతమంది కారం వేసుకుంటారు, కారానికి బదులు పచ్చిమిర్చి వేసుకుంటారు. ఇప్పుడు మనం పచ్చిమిర్చితో చేయబోతున్నాం.
పచ్చిమిర్చి తీసుకుంటున్నాము ఇంట్లో నుంచి. ఎన్ని?
కొంచెమే కాబట్టి ఒక 5 తీసుకో. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసింది కదా, దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. చిన్నుల్లిపాయ ఒక 6-7 వేస్తున్నాను. ఇది పట్టుకో.
బాబు
సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాం.
వాటర్ కొంచెం పిండి
పిండేస్తే వాటర్ మళ్ళీ యాడ్ చేయాల్సి వస్తుంది.
అప్పుడు కావాల్సింటే యాడ్ చేసి
ఫస్ట్ పిండేయమని చెప్తున్నారు మేడం, షెఫ్ అక్కడ సో ఇలా పిండేస్తున్నా.
షెఫ్, మాస్టర్ షెఫ్ ఇక్కడ.
అంటే బేసిక్గా సొరకాయలో చాలా వాటర్ ఉంటాయి కదా, బియ్యం పిండి ఎక్కువ వేయాల్సి వస్తుంది. సో దానివల్ల కొంచెం పిండేసుకొని వేసుకుంటే బెటర్.
Take 2.
Over action చేస్తారా? Over action, over action. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
స్టైల్గా ఎగరేసి క్యాచ్ పెట్టుకొని కట్ చేద్దామని షో చేసింది, అది వెళ్ళి దాంట్లో పడింది. వా,
ఏందా సాంగ్ కాజల్ది? గుడియా గుడియా. గైస్,
ఉల్లిపాయ, కొత్తిమీర, గుర్తు రావట్లేదు, కరివేపాకు,
పచ్చా పచ్చిగా మిక్సీ చేసుకున్న
పచ్చిశనగపప్పు కూడా వేసేస్తున్నాం.
ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర.
సో ఫస్ట్ మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుందాం. మాకు కూడా తెలియదు కాబట్టి ఎంత యాడ్ చేయాలి, తగినంత మనకు అర్థమవుతుంది ఎన్ని వస్తాయి అంటే ఎన్ని సర్వపిండి అట్లు వస్తాయి.
తగినంత. ఎంత అంటే తగినంత.
అట్లు, దోశలు, అప్పాలు,
చపాతీలు,
రొట్టెలు, సర్వపిండి రొట్టెలు ఆర్ అప్పాలు what ever, అవి ఎన్ని వస్తాయో పిండిని బట్టి అర్థమైంది కాబట్టి ఫస్ట్ యాడ్
రొట్టెలు. వేసేయమంటారా?
చేసి ఒక నిమిషం నువ్వే యాడ్ చేస్తూ మనము డిసైడ్ అవుదాము ఎన్ని కప్స్ వేయాలో.
వేసేయమంటారా?
నేనైతే ఒక 1.5 2 వరకు పడుతుంది అనుకుంటున్నా.
2
వేసుకోవాలి. సాల్ట్ వేయడం మర్చిపోయింది మేడం, సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ తగినంత.
ఇంత లూజ్గా ఉండకూడదు, చపాతీ పిండిలా ఉండాలి. కొంచెం బియ్యం పిండి ఇంకా యాడ్ చేసుకుందాం. నాకు తెలిసి ఇంకొక హాఫ్ కప్ వరకు పడుతుంది.
One eternity later.
ఈ టైప్లో రావాలి.
1 కప్ కాస్త 2, 2.5 కప్ దాకా వెళ్ళింది.
వంట చేయమంటే సర్కస్ చేస్తుంది ఇక్కడ.
ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿ. ಪ್ಯಾನ್ ಕೊಡಿ. ಎಲ್ಲಿ ಪ್ಯಾನ್?
ఈ మధ్య కన్నడ కొంచెం ఒక 4 పదాలు నేర్చుకుంది.
ಕನ್ನಡ ನನ್ಗೂ ಗೊತ್ತು, ಕನ್ನಡ ಪೂರಾ ಗೊತ್ತು.
గ్యాస్ ఆఫ్ చేసుకునే ఉన్నాము,
కాలుద్దని.
లేకపోతే కాలేదు కాబట్టి, అంటే చేత్తో తడతాము కాబట్టి దాన్ని గ్యాస్ ఆఫ్ చేసుకొని తట్టాలి. అంతా స్ప్రెడ్ చేసుకొని తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకొని హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో హోల్స్ పెట్టుకోబోతున్నాం. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి దీన్ని. మధ్యలో ఇలా ఆయిల్ వేసేసుకుంటున్నాం, సో that ఆ పార్ట్ అంతా క్రిస్పీగా వస్తుందంట. ఎలా వచ్చిందో చూద్దాం. 2 ప్యాన్లు సరిపోవన్నట్టు ఇప్పుడు మూడో ప్యాన్ కూడా పెట్టాను. అంటే అయిందే 4 అయ్యాయి అంత పిండికి, ఇంకొకటే మిగిలింది. సో ఇంక ఇది ఎలాగో అయిపోయింది కదా అని ఫాస్ట్గా ఒకేసారి అవుతాయని పెట్టేశాను.
3 ప్యాన్లు 3 ప్లేట్లు చేసే ఒక వంటకి
వంట కంటే గిన్నెలు ఎక్కువ. న్యూ అప్డేట్, ఒకటైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫైనల్ వన్ ఇక్కడ స్ప్రెడ్ చేస్తుంది. ఇంకో 2 వచ్చేసి ఫ్రై అవుతున్నాయి.
కాలుతున్నాయి.
ఇది ఇప్పుడే తీసాం కాబట్టి ఇది కొంచెం కాలుతుందంట. దీనికి ఏదో కాల్చుకునే సూచనలు ఉన్నాయని ఇప్పుడే చెప్తుంది.
నా సిక్స్త్ సెన్స్ ఎప్పటి నుంచో చెప్తుంది, ఇది మొదలు పెట్టినప్పటి నుంచి.
So it's time to taste.
Yeah,
రెడీగా ఉన్నాం ఇందాక నుండి.
ఆపుకుంటున్నా లిటరల్లీ.
Crispy crispy
ఎలా ఉంది?
బాగుంది.
అది ఆ ఘాటు బాగా తెలుస్తుంది.
స్పైసీ స్పైసీగా, క్రిస్పీ క్రిస్పీగా, ఈ పప్పులు కూడా సగం టేస్ట్.
మనకి జీరా అండ్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, అది బాగా తెలుస్తుంది అనమాట. దానికి
అది అండ్ ఈ శనగపప్పులు
మస్ట్ ఇవి వేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇవి నువ్వులు అండ్ వేరుశనగ పప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగుంది, సూపర్. సో అదనమాట. ఇది కొంచెం తిండి మాపితే ఎండింగ్ ఇద్దాం వీడియోకి. సో అదనమాట, అలా అయితే వచ్చింది రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైనా కొత్తగా ట్రై చేస్తే ఈ రెసిపీ డెఫినెట్లీ నాకు కామెంట్ చేయండి. We will feel so happy. ఎందుకంటే
మనల్ని చూసి ఒకళ్ళు రెసిపీ ట్రై చేశారని
మేమే కొత్తగా ట్రై చేసాం, అంటే సెకండ్ టైం అనమాట ఇది. ఫస్ట్ టైం సక్సెస్ అయింది కాబట్టి ఇప్పుడు చేసాము. సో డెఫినెట్లీ మీరు ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. So that's all for this video guys.
Hope you like this video.
And ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే and join this beautiful journey.
Please do subscribe. See you in next vlog.